డీటెయిల్స్ చూస్తే bapatla జిల్లాలో వరద తగ్గుముఖం పట్టినా ఇంకా నీటిలోని లంక గ్రామాలు తడిసి ముద్దవుతున్నాయి. 2 రోజుల క్రితమే బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. వరద ప్రభావం పూర్తిగా తగ్గకపోవడంతో ఇంకా పునరావాస కేంద్రాల్లోనే బాధితులు తలదాచుకుంటున్నారు. bapatla జిల్లాలో వరద తగ్గుముఖం పట్టినా ఇంకా నీటిలోని లంక గ్రామాలు తడిసి ముద్దవుతున్నాయి. 2 రోజుల క్రితమే బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. వరద ప్రభావం పూర్తిగా తగ్గకపోవడంతో ఇంకా పునరావాస కేంద్రాల్లోనే బాధితులు తలదాచుకుంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, ఇంకా bapatla జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో నీటిలోనే ఉన్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయంటారు?
మాధురి, ఏదైతే కృష్ణానదికి పెద్ద ఎత్తున కూడా వరద రావడంతో ఇక్కడ bapatla సమీపంలో ఉన్నటువంటి తీర ప్రాంతం ఏదైతే ఉందో, కృష్ణానది సమీపంలో ఉన్నటువంటి తీర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో మాత్రం పూర్తిగా కూడా వరద నీటితో మునిగిపోయాయి. నేనైతే పల్లెపాలెం అనేటువంటి ఈ గ్రామంలో ఉన్నాను. అక్కడ పరిస్థితిని అయితే చూడొచ్చు. ఆ ఊరు ఊరు కూడా పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. మొత్తం ఊరిలో ఉన్నటువంటి మొత్తం 400 కుటుంబాలు ఉంటాయి. ఈ 400 కుటుంబాలు కూడా ఇది ఖాళీ చేసి వాళ్ళైతే పునరావాస కేంద్రాలకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. మన కెమెరామెన్ ఉదయ్ వీటిలో విజువల్స్లో చూపిస్తున్నాడు. మేమైతే మాత్రం ఇప్పుడు ఈ పడవలో ఈ గ్రామంలో నీట మునిగినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మాత్రం ప్రజెంట్ చూస్తున్న పరిస్థితి, ఎక్స్క్లూజివ్గా కూడా prime9కి చూపిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మొత్తం 400 కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఎప్పుడైతే వరద ప్రారంభమైందో, వరద ప్రారంభమైన వెంటనే కూడా ఇక్కడ అధికారులు అయితే వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాలకి తరలించి వాళ్ళకైతే మాత్రం సౌకర్యాలు అయితే అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఆ ఇల్లుని కనుక మనం చూసినట్టయితే పూర్తిగా కూడా పై కప్పు వరకు వాటర్ అయితే చేరిపోయింది. చేరిపోయినటువంటి క్రమంలో వాళ్ళు ఇంటిలో నుంచి ఏ ఒక్కటి కూడా బయటకు తీసుకోలేనిటువంటి పరిస్థితి. అలాగే ఈ పైన ఫ్లో కనపడుతుంది కృష్ణానది. కృష్ణానది నుంచి ఈ దిగువకి ఒక్కసారిగా కూడా మెరకాల మీదే ఉండేది ఈ పల్లెపాలెం గ్రామం. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా కూడా వరద పోటెత్తడంతో అంటే దగ్గర దగ్గర 11 లక్షల క్యూసెక్ వాటరు కృష్ణానది నుంచి పై ఎగువ భాగం నుంచి కూడా ప్రవాహాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా వరద పొంగింది. వరద పొంగటంతో ఇక్కడ అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి కృష్ణానది సమీపంలో ఉన్నటువంటి గ్రామాలను అయితే మాత్రం ఈ వరద నీరు చుట్టుపుట్టినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇక్కడ మనం వెళుతూ ఉన్నట్లయితే మాత్రం ఎక్కడ చూసినా కూడా గ్రామంలో ఎక్కడా కూడా ప్రతి ఇల్లు కూడా మునిగిపోయి కనపడుతూ ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ ఈ డిష్ యాంటీనాలు అయితే మాత్రం ప్రజెంట్ కనపడుతూ ఉన్నాయి. అంటే ఒక ఇంటి పైన పెట్టే పైకప్పులో ఉండేటువంటి డిష్లు కూడా మునిగేంత, అంటే ఈ రోజుకి ఇంకా ఒక 3 అడుగుల మేర వాటర్ అయితే తగ్గిన లెవెల్స్ తగ్గినటువంటి నేపథ్యంలో ప్రజెంట్ పరిస్థితి ఇలాగా ఉంది. నిన్నైతే మాత్రం పూర్తిగా కూడా వరద నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి, పై కప్పులు కూడా కనిపించలేదు. ప్రజెంట్ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామస్తులందరినీ కూడా రెస్క్యూ చేసి అక్కడ ఉన్నటువంటి ఈ హోమ్స్లోకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఈ ఒక ఫ్లెక్సీ ఏ విధంగా ముప్పావంతు మునిగిపోయినట్లు కనపడుతుందో. అంటే ఇక్కడ ఇది యాక్చువల్గా ఇది ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ సెంటర్. ఇక్కడే అన్ని ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కనపడలేదు, టెంపుల్ ముందు పెట్టినటువంటి ఆ ఫ్లెక్సీ మాత్రమే కనపడుతూ ఉంది. అంటే పూర్తిగా కూడా దగ్గర దగ్గర ఒక 20 అడుగుల మేర నీరు ఒక్కసారిగా ఈ గ్రామం మీద విరుచుకుపడినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా ఇక్కడ ఏదైతే ఈ ఇక్కడ గ్రామం మొత్తం కూడా నీటిలోనే, వరద నీటిలోనే ప్రజెంట్ అయితే మునిగి పోయినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇక ఈ గ్రామానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళైతే మాత్రం గత 2 రోజుల నుంచి ఈ సమీపంలో ఉన్నటువంటి రోడ్డు మీద వాళ్ళకైతే మాత్రం కొంత ఈ షెల్టర్స్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి మరో ఈ స్కూల్స్లో కూడా షెల్టర్స్ అయితే ఏర్పాటు చేశారు. అయినప్పటికీ అక్కడ సరైనటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. వాళ్ళకి ఆహారం అయితే అందిస్తున్నారు కానీ సరైనటువంటి ఈ కరెంటు కూడా లేనటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళైతే మాత్రం ఇబ్బందులు పడుతున్నామని మనతో అయితే తెలియజేశారు. ప్రధానంగా కూడా దోమ కాటుకి గురయ్యి చాలామంది కూడా జ్వరాల బారిన పడినట్టు, చిన్న పిల్లలతో సహా అందరూ కూడా జ్వరాల బారిన పడినట్టు కూడా వాళ్ళైతే మనతో అన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రజెంట్ మనం ఈ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే గతంలో ఎప్పుడూ లేనంత విధంగా, అంటే 110 సంవత్సరాల క్రితం కృష్ణానదికి పెద్ద ఎత్తున కూడా వరదలు వచ్చాయి. అప్పుడు కేవలం కూడా 10 లక్షల 20 క్యూసెక్ల వాటర్ మాత్రమే వచ్చింది. కానీ ఈసారి మాత్రం 11 లక్షల 30 క్యూసెక్ల వాటర్ ఒక్కసారిగా కూడా ఫ్లో అయినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతం ఉందో ఆ పరివాహక ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు అన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో ఈ లంక గ్రామాలకు సంబంధించి ఈ లంక గ్రామాల్లో చుట్టుపక్కల ఈ పూర్తిగా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే కనపడింది. కొంత ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే వీళ్ళని అలర్ట్ కూడా చేయలేని పరిస్థితి అయితే వచ్చిందని చెప్తున్నారు. దానికి ప్రధాన కారణం ఇక్కడ కేవలం అధికారులను తప్పుపట్టడం కాదు, ఇంత ఫ్లో వస్తుందని వాళ్ళు కూడా ఊహించలేనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా కూడా పైనుంచి ప్రవాహాలు విపరీతంగా వచ్చినటువంటి నేపథ్యంలో కృష్ణానది మీద దాని ప్రభావం చూపించింది. దాంతో ఈ పక్కన ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి గ్రామాల మీద ఒక్కసారిగా కూడా వరద నీరైతే విరుచుకుపడింది. అయితే అప్పటికే ఈ ప్రభుత్వ అధికారులు కొంత రిస్క్ చేసి వీళ్ళ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వెనువెంటనే వచ్చినటువంటి నేపథ్యంలో ప్రాణ నష్టం అంతగా లేకుండా చూసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ఇప్పుడు విజువల్స్లో చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే పెనుమూడికి సంబంధించినటువంటి వారధి, దానికి సమీపంలోకే, అంటే నిన్నైతే మాత్రం వారధికి సమీపంలోకే ఈ వరద నీరు పోటెత్తినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఏ విధంగా ఇల్లు మునిగిపోయినాయి ఏమిటి అనేది పూర్తిగా కూడా నిన్నైతే మాత్రం పైకప్పుతో సహా అంతా కూడా నీట మునిగిపోయినాయి. ప్రజెంట్ అయితే మాత్రం కొంతవరకు ఏదైతే పైనుంచి వస్తున్నటువంటి ప్రవాహాలు కొంత తగ్గిన మేరట ఇప్పటికైతే ఒక 4 అడుగుల మేరకు మాత్రం వరద అయితే తగ్గినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ ఇక్కడికి అధికారులు అయితే వస్తున్నారు. అంటే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామానికి వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. గ్రామస్తులు కూడా చెప్తుంది ఏంటంటే దగ్గర దగ్గర ఇంకో వారం రోజులు కనుక వర్షం రాకుండా, అదేవిధంగా కూడా కృష్ణా ప్రవాహాలు కనుక పైనుంచి ఎగువ నుంచి రాకుండా ఉన్నట్లయితే మాత్రం పూర్తిగా కూడా కొంతవరకు మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఆ ప్రవాహాలు కనుక మరింతగా పెరిగితే మాత్రం మరికొంతకాలం ఈ గ్రామం మొత్తం కూడా వరద నీటిలోనే చిక్కుకుపోయి ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తున్నారు. కొంతమంది అయితే మాత్రం గ్రామస్తులు అయితే మాత్రం ఈ గ్రామాన్ని విడిచిపెట్టి రావడానికి ఇంట్రెస్ట్ అయితే చూపట్లేని పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మాత్రం ప్రెసెంట్ అయితే మాత్రం వాళ్ళందరినీ కూడా రిస్క్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ కేంద్రాల్లోకి వాళ్ళనైతే తరలిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇక్కడ ఎక్కడికక్కడ కూడా ఈ వస్తువులు ఏవైతే ఉన్నా వాళ్ళకి సంబంధించిన వస్తువులు చాలా వరకు కూడా ఇక్కడ వాళ్ళు వదిలిపెట్టేశారు. కొంతవరకు మాత్రం తీసుకొని వెళ్ళగలిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ సిచ్యువేషను ఇక్కడైతే మాత్రం చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని ఎవరిని కదిలించినప్పటికీ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ప్రేమతో వాళ్ళ ఈ ఇల్లు, ఇంట్లో ఉన్న సామాన్లుని తాము అమర్చుకున్నామని, అయితే మాత్రం అవి కష్టపడి అమర్చుకున్నటువంటి ఈ సామాన్లు ఏవైతే ఉన్నాయో ఈ సామాన్లు అన్నిటినీ కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్ళు కన్నీటి పర్యంతరం అవుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ ఎక్కడ కనపడినా, ఎక్కడ ఎవరిని కదిలించినా కూడా కనపడుతున్న పరిస్థితి. అయితే కొంతవరకు మాత్రం ప్రభుత్వం నుంచి మాత్రం సాయం అందుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అయితే మేము కోలుకోవాలంటే కనీసం ఒక నెల రోజులు పడుతుంది. అదేవిధంగా కూడా ప్రభుత్వం కూడా మేము ఏదైతే నీటిలో మునిగిపోయి ఇల్లు కోల్పోయామో ఆ ఇల్లుని పునర్నిర్మించి ఇవ్వాలి. అదేవిధంగా కూడా తమకి కొంత ఆర్థిక సాయం చేసినప్పుడు మాత్రమే తాము గంగాపుత్రులమని కేవలం ఆ నది మీదే ఆధారపడి జీవనం సాగిస్తామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తమని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకొని ఉన్నప్పుడు మాత్రమే మేమైతే ఇక్కడ కోలుకోగలుగుతామని వాళ్ళు చెబుతున్నారు. అంటే మొత్తంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మత్స్యకారులు, వాళ్ళంతా కూడా కేవలం ఇక్కడ చేపల వేట మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. దాని మీద బేస్ చేసుకునే వీళ్ళు సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వాళ్ళైతే ఈ తీర ప్రాంతంలో అయితే వాళ్ళు ఇల్లుని ఏర్పాటు చేసుకుని ఒక గ్రామంగా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం తమని ప్రభుత్వం ఆదుకోవాలని వాళ్ళైతే కోరుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. ఇదే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా ప్రభుత్వం అయితే తమని ఆదుకోవాలి, తమకు ఏంటంటే ఇక్కడ కాకుండా పక్కన ఏదైనా ఎగువ ప్రాంతాల్లో తమకి నివాసాలు ఏర్పాటు చేసుకొని ఒక కాలనీ ఏర్పాటు చేయించాలి అని వాళ్ళైతే కోరుకుంటున్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. మనతో మాట్లాడిన సందర్భంలో కూడా వాళ్ళు అదే విధంగా కూడా చెబుతూ ఉన్నారు. చాలామంది కూడా ఈ వర్షం కారణంగా, వరద కారణంగా ఈ అనారోగ్య సమస్య అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే నేపథ్యంలో వాళ్ళకి కనీసం ఏదైతే ఈ దీనికి సంబంధించి వాళ్ళకి వైద్య సాయం కూడా అంతంత మాత్రంగా అందుతుందని తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళైతే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేదిక ఔషధాలనే, వాళ్ళకి తెలిసినటువంటి ఔషధాలనే, ప్రకృతికి ప్రసాదించిన ఔషధాలనే వాడుకుంటున్నామని తెలియజేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక్కడ మరి కొద్దిసేపట్లోనే ఇక్కడికి మినిస్టర్ వస్తారు. మినిస్టర్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన అయితే మాత్రం పరామర్శించే పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఇది మాదిరి. Over to studio.
Right.